వికాస్ని చంపిన కేసులో శ్రీకర్ని అరెస్ట్ చేస్తున్నాము అని పోలీస్ వాళ్ళు చెప్పడంతో నా కొడుకు నుంచి ఆ వికాస్ తప్పించుకొని పారిపోయిన తర్వాత ఆ వికాస్కి ఏదో జరుగుంటుంది, అంతేకాని నా కొడుకు వికాస్ని చంపలేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవును ఎస్ఐ గారు, వెళ్ళి మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, వికాస్ని మా కొడుకు శ్రీకర్ చంపలేదు, ఆ వికాస్కి ఏదో జరిగి చనిపోయి ఉంటాడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. No more arguments mister Srikar, మీరు నాకు కోఆపరేట్ చేయాలి అని ఎస్ఐ అంటాడు. అవని, నువ్వు అస్సలు బాధపడకు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు ఎవరికి కూడా శిక్ష పడదు. నీ మెడలో చేరాల్సిన తాళి చేరిపోయింది, నీ మెడలో ఉన్న తాళే మన ఇద్దరిని కలుపుతుంది, నువ్వు కంగారు పడకు అని చెప్పి శ్రీకర్ అవనికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ శ్రీకర్ని లాక్కొని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. మా నాన్నను వదలండి, మా నాన్నను వదలండి అని అక్షయ ఎస్ఐ గారు మా బావ ఏ తప్పు చేయలేదు, ప్లీజ్ వదిలిపెట్టండి అవ అని అవని పోలీసు వాళ్ళ వెనుక వెళ్తూ ఉంటారు. ఇక పోలీసు వాళ్ళు శ్రీకర్ని లాక్కొని వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.